నమస్తే అండి. వైసీపీ ఇంకా మారదా? వాళ్ళ సోషల్ మీడియాలో మార్పులు చేసుకునే ఉద్దేశం వాళ్ళకి లేదా? ఘోరమైన ఓటమి తర్వాత కూడా వాళ్ళలో మారాలన్నటువంటి కాంక్ష కోరికలు లేవా? ఈ రోజున ఒక వ్యక్తి పవన్ కళ్యాణ్ గారిని దుర్భాషలాడితే ఆ వ్యక్తికి సపోర్ట్గా జగన్మోహన్ రెడ్డి గారు ఫోన్ చేసి మాట్లాడితే దీనికి ఒక కులానికి అంటగట్టే ప్రయత్నం చేసింది వైసీపీ పార్టీ. ఎలాగో చెప్తా చూడండి. Hash tag J S P anti B C అని చెప్పేసి వైసీపీ పార్టీ ఒక ట్విట్టర్ పోస్ట్ పెట్టిందన్నమాట. అదేంటంటే జనసేన గుండాల పాశవిక దాడిలో గాయపడిన ఆర్ఎంపీ డాక్టర్ గిరిధర్ కి ఫోన్ చేసి పరామర్శించిన వైఎస్ జగన్ గారు. అలాంటి దుర్భాషలు అన్నటువంటి వ్యక్తి ఆనా కొడుకు ఈనా కొడుకు అని ఇష్టం వచ్చినట్టుగా ఒక రాష్ట్ర డిప్యూటీ సీఎంని, ఒక రాష్ట్ర పార్టీ అధ్యక్షుడిని, ఒక నియోజకవర్గ ఎమ్మెల్యేని, కొన్ని లక్షల మంది అభిమానించేటటువంటి అభిమాన హీరోని దుర్భాషలాడితే జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శించడం జరిగింది. ఎటుపోతుంది సమాజం? ఇదా పరామర్శ అంటే? ఇదా ఆ వ్యక్తికి? అతను ఒక ఆర్ఎంపీనా? అతను వాడినటువంటి భాష సభ్య సమాజం యాక్సెప్ట్ చేసేదా? జగన్మోహన్ రెడ్డి గారు అతను మాట్లాడినటువంటి మాటలను విన్నారా? దాని వైసీపీ పార్టీ ఈ రోజున వాళ్ళ అఫీషియల్ ట్విట్టర్ అకౌంట్ పోస్ట్ చేయడమే కాకుండా అతను Rajak కమ్యూనిటీకి సంబంధించినటువంటి వ్యక్తి కావడంతో, అతను బీసీ వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి కావడంతో జేఎస్పీ యాంటీ బీసీ. ఒక వ్యక్తి మాట్లాడినటువంటి దుర్భాషలకి కొంతమంది జనసేన పార్టీ కార్యకర్తలు రియాక్ట్ అయితే ఎంటైర్ జనసేన మొత్తం కూడా బీసీపీ బీసీ కమ్యూనిటీకి యాంటీ అని చెప్పేసి ఒక రుద్దే ప్రయత్నం అయితే చేస్తున్నారు. దీనికంటే దారుణం ఏదైనా ఉంటుందా? గిరిధర్కి ఫోన్ చేసి దాడిని ఖండించినటువంటి వైఎస్ జగన్ గారు ధైర్యం కోల్పోద్దంటూ ఆ వ్యక్తికి భరోసా ఇచ్చారు. ఇంకోసారి అలాంటి దుర్భాషలు భరోసా ఇచ్చినారు. నాకు అర్థం కాలేదు, ఇది కరెక్ట్ కాదు. ఈ విధానంలో వైసీపీ వెళ్తే మాత్రం మరోసారి ఓటమి పాలు అవ్వక తప్ప.